ఎలాన్ మస్క్ అతను ఒక మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్. అనుకున్నది సాధించి తీరుతాడు, ఎవరికీ భయపడడు. అది ప్రత్యర్థులైనా రష్యా ప్రెసిడెంట్ అయినా సరే ఎదిరించి నిలబడతాడు. తనకు నచ్చినట్టు మాట్లాడతాడు. మొత్తంగా చెప్పాలంటే ఒక్క ట్వీట్తో ప్రపంచ పరిస్థితుల్ని తారుమారు చేయగల సత్తా అతనిది. అంతేకాదు, ఎలాన్ మస్క్ అపర కుబేరుడు. ఈ భూమి మీద ఆయనకున్నంత సంపద మరెవరికీ లేదు. అయితే మనకు కాస్త ఎక్కువ డబ్బులు వస్తే వాటిని ఎలా ఖర్చు చేయాలో అని ఉబ్బి తబ్బిబవుతూ ఉంటాం. మరి అపర కుబేరుడైన ఎలాన్ మస్క్ తన ఆస్తిని ఎలా ఖర్చు పెడుతూ ఉంటాడు అని మీరు ఒక్కసారైనా ఆలోచించి ఉంటారు కదా. అసలు ఇంతకీ తనకున్న కంపెనీలేంటి, వాటిలో తన పెట్టుబడులు, లాభాలేంటి, ఈ విషయాలన్నీ మీకు తెలుసుకోవాలనుంది కదా. అయితే మరెందుకు ఆలస్యం, let's start our today's episode. Elon Musk చిన్నప్పటి నుంచి ధనవంతుడు కాదు, కానీ చిన్నప్పటి నుంచి పెద్ద వ్యాపారవేత్త అవ్వాలనే ఆలోచన మాత్రం తనకి బలంగా ఉండేది. వ్యాపారాల్లో ఎన్నో ఫెయిల్యూర్స్ తర్వాత తను సక్సెస్ అందుకున్నాడు. అయితే తన జర్నీలో తన దగ్గరున్న డబ్బును తనకిష్టం వచ్చినట్టుగా ఖర్చు పెడుతూనే మళ్లీ కొత్త కొత్త కంపెనీల్లో పెట్టుబడులు పెడుతూ డబ్బు సంపాదించుకున్నాడు. ఇంకా సంపాదిస్తున్నాడు కూడా. అందుకే ప్రపంచంలోనే టాప్ బిలియనీర్ అయ్యాడు. అయితే ఇటీవల ట్విట్టర్ వల్ల ఎలాన్ మస్క్ పేరు బాగా ట్రోల్ అయినా గానీ ఎలాన్ మస్క్ అంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది టెస్లా. ఇదొక ఎలక్ట్రిక్ కార్ల తయారీ కంపెనీ. ఈ టెస్లా గురించి చెప్పే ముందు మీరు ఎలాన్కి కార్లపై ఉన్న ఇష్టం ఎంతో తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ కార్ల కోసం అతను ఎంతెంత డబ్బు ఖర్చు పెడతాడో కూడా మీరు ఊహించుకోవచ్చు. సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. ఎలాన్ మస్క్ జేమ్స్ బాండ్కి పెద్ద ఫ్యాన్. ఫ్యాన్ అంటే అలా ఇలా కాదు, అతను ఏం చేస్తే ఇతను కూడా అచ్చం అలాగే చేసేవాడు. ఇక కార్ల విషయంలో అయితే అస్సలే చెప్పనవసరం లేదు. ఒకసారి జేమ్స్ బాండ్ సినిమాల ప్రేరణతో 1976లో లోటస్ ఎస్ప్రిట్ 007 వెట్నేలిని కొన్నాడు. ఈ కారు నీటి అడుగున కూడా తిరగలదని సినిమాలో చూపించారు. అంటే జలాంతర్గామి అన్నమాట. ఆ కారు ఎలాన్కి బాగా నచ్చేసింది. ఇంకేముంది, 2013లో అది వేలం వేస్తే $1 మిలియన్ దాన్ని కొనేశాడు. అంటే మన డబ్బులో చెప్పాలంటే 7.5 కోట్ల రూపాయలు. Cyber truck design, Blade Runner, Lotus Esprit సినిమాల నుంచి ప్రేరణ పొంది కొన్ని కార్లు కొన్నట్టు ఓసారి ఎలాన్ మస్కే చెప్పాడు. ఇలా నచ్చిన కారల్లా ఎలాన్ మస్క్ ఇంట్లో ఉండాల్సిందే. తనకు చిన్నప్పటి నుంచి కార్లపై ఉండే ఇష్టం వల్లే ఎలాన్ టెస్లా అనే కార్ల కంపెనీ మొదలుపెట్టాడు. ఈ కంపెనీలో తయారైన Musk X SUV, Cyber truck, Roadster కార్లతో పాటు ఖరీదైన కార్లు కూడా ఎలాన్ దగ్గర ఉన్నాయి. 2012 పోర్చే 911 టర్బో అంటే ఎలాన్ మస్క్కి చాలా ఇష్టం. ఎలాన్ గ్యాదర్ చేసిన కారులో 1920 ఫోర్డ్, 1967 జాగ్వార్ ఈ మోడల్ కార్లు కూడా ఉన్నాయి. ఈ కార్లను తన చిన్నప్పుడు అంటే తనకు 17 ఏళ్లు ఉన్నప్పుడే ఇష్టంగా కొన్నట్ట. సరే, మరి ఎలాన్ లిస్ట్లో BMW కార్లు లేవేంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. ఎలాన్కి BMW కార్లు అంటే కూడా చాలా ఇష్టం. అందుకే తను సేకరించిన కారులో ఎన్నో ఖరీదైన BMW కార్లు కూడా ఉన్నాయి. 2006 BMW M5 model కూడా అందులో ఉంది. ఎలాన్ మస్క్కి బాగా లాభాలు తెచ్చిపెట్టే కంపెనీలో మొదటిది టెస్లా.